ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు, యువతకు, రాష్ట్ర ప్రజలకు భవిష్యత్తుపై భరోసా ఇచ్చేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పేరిట చేపట్టిన పాదయాత్ర ఒక దిక్సూచిగా సాగిందని ఆ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. యువగళం పాదయాత్ర 365 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా సిటీ నియోజకవర్గంలోని శ్యామలా నగర్ రామాలయం సెంటర్లో తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వేడుకలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు, నారా లోకేష్లకు ఆయురారోగ్యాలు సిద్ధించాలని కోరుకుంటూ టీడీపీ నేతలంతా 108 కొబ్బరికాయలు కొట్టారు. అలాగే నక్కా సంతోష్ సమకూర్చిన 3 చక్రాల సైకిళ్లను దివ్యాంగులకు అందజేశారు. అనంతరం ఆదిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వల్లే లోకేష్ కూడా మంచి విజన్ ఉన్న నాయకుడని, తమ భవిష్యత్తు నాయకుడు లోకేష్ అని అన్నారు. యువగళం పేరిట ఆయన నిర్వహించిన పాదయాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారని, ప్రతి చిన్న విషయాన్ని, సమస్యను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారన్నారు. నక్కా దేవి వరప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా లోకేష్ తన పాదయాత్రను పూర్తి చేయడం చాలా గర్వంగా ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి అధికారంలోకి రావటం తథ్యమన్నారు. టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, రెడ్డి మనేశ్వరరావు, బర్రె శ్రీనివాసరావు, నక్కా చిట్టిబాబు, మజ్జి రాంబాబు, బొడ్డిగ రాధ, నూర్ బాషా సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ షేక్ సుబాన్, జనసేన సిటీ అధ్యక్షులు వై శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అణిచివేతని అధిగమించి అవరోధాల్ని ఎదుర్కొని రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా ఒక భరోసాగా, తెలుగుదేశం పార్టీకి ఒక భవిష్యత్తుగా, బలహీన వర్గాల యొక్క సమస్యకి పరిష్కారంగా, అన్ని వర్గాల వారికి ఒక దిక్సూచిగా యువగళం నడిచిందన్న విషయం మనం అందరూ కూడా గమనించాలి. అది మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు రాజమండ్రి సిటీలో తెలుగుదేశం జనసేన కలిపి యువత అందరి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. చాలా శుభ పరిణామం. ఈరోజు నారా లోకేష్ గారిని చూస్తే చాలా గర్వంగా ఉంది. ఒక యువ నాయకుడు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మాట్లాడనివ్వకపోయినా, నుంచుంటున్న కుర్చీని లాగినా, మాట్లాడుతున్న మైక్ సెట్ను లాగినా, ఆయన ఒక వాలంటీర్ని అరెస్ట్ చేసినా ఎక్కడా వెనకడుగు వేయకుండా రాష్ట్రంలో ప్రజలకు అండగా నిలబడాలని, వాళ్ళ సమస్యలను అవగాహన చేసుకోవాలని, వాళ్ళ సమస్యలకి పరిష్కారం ఇవ్వాలని చెప్పి యువగళం నడిచిన విధానం మనందరూ కూడా గమనించాలి. సుమారు 3000 పైచిలుకు కిలోమీటర్లు నడిచి మహానాడులో ఏదైతే సూపర్ 6 మేనిఫెస్టో చెప్పుకుంటా ఉన్నామో అదంతా కూడా యువగళంలో ప్రజలు చెప్పిన సమస్యలకి పరిష్కారం. ఈరోజు 3 సిలిండర్ల మహిళలకు కానీ, యువతకి వచ్చిన తర్వాత అధికారంలోనే 5 సంవత్సరాల్లో 5 లక్షల ఉద్యోగాలు కానీ, నిరుద్యోగ యువతకి నెలకి 3000 నిరుద్యోగ భృతి కానీ, అలాగే పిల్లలందరినీ చదివించడం కానీ, ఇలాగ ఏదైతే సూపర్ 6లో చెప్పుకుంటా ఉన్నామో ఇవన్నీ కూడా యువగళం నుంచి పుట్టిందన్న విషయం కూడా గమనించాలి. భవిష్యత్తు యువత అందరికీ కూడా నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు నాయకత్వం మా నారా లోకేష్ గారు.